Welcome back to my channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇంకా ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే కార్తీక్ అయితే ఇక దీపని, దీప ఏమైంది ఆలోచిస్తున్నావు? బావా నువ్వన్నదే నిజమైంది. ఏంటి? జ్యోత్స్న అలాగే పారిజాతం గారు నిశ్చితార్థం ఆపడానికి ఏదో పెద్ద ప్లానే వేశారు. అవును, ఎలా తెలిసింది నీకు? నేను వాళ్ళకి కాఫీ ఇవ్వడానికి వెళ్ళినప్పుడు వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటున్నారు. దీపకి ఎట్టి పరిస్థితిలో అప్పటి వరకు అనుమానం రాకూడదు అన్నారు. నన్ను చూసి వాళ్ళు కంగారు పడ్డారు. నేను వాళ్ళ ప్లాన్ మొత్తం వినేసేమన వినేశానని భయపడ్డారు. అవునా దీప? అవును, ఇది చాలు మనకి, వాళ్ళ ప్లాన్ని వాళ్ళ నోటితోనే తెలుసుకునేలా చేయడానికి. ఏంటి బావా నువ్వు అంటుంది? అవును, నువ్వు ఇదే ఇదే డౌటు వాళ్ళందరి వాళ్ళిద్దరికీ కలిగించేలా చెయ్యి, మిగతాదంతా నేను చూసుకుంటాను. నన్నేం చేయమంటావు బావా? నేను చెప్పినట్టు చెయ్యి, ఇక మిగతాది నేను చూసుకుంటాను. వాళ్ళ ప్లాన్ ఏంటో వాళ్ళ నోట్లోంచి తెలుసుకునేలా చేస్తాను, చూస్తూ ఉండు అని చెప్పేసి అంటుంది. ఇంకా అక్కడ అలా అనడంతో దీప సరే బావా అని అంటుంది. ఇంకా పారిజాతమైతే, ఓసి జ్యోత్స్న ఏంటి ఆ దీపం మనం మాట్లాడుకున్నామని వినేసిందంటావా? కాశీగాడిని కలిస్తే ఇక మనం వేసిన ప్లాను నాశనమేగా. గ్రాని, ఇప్పటికీ దీప ప్లాన్ వినిందో లేదో అనని నేనే ఆలోచనలో ఉన్నాను. నువ్వింకా ఇవన్నీ చెప్తే నా తల తినమాకు. ఏం చేయమంటావు ఇప్పుడు? ఉన్న ఒక్క అవకాశం కూడా చేజారిపోయినట్టేనా? గ్రాని, ముందు దీపకి ఈ విషయం తెలిసిందా లేదో అనేది మనం కన్ఫర్మ్ చేసుకోవాలి. అవునే, ఎలా కన్ఫర్మ్ చేసుకుంటాం? ఏముంది, కాశీగాడికి ఫోన్ చేయి. కాశీగాడు నార్మల్గా మాట్లాడితే వాడికి దీప ఫోన్ చేయనట్టు, వాళ్ళకి విషయం తెలియనట్టు. లేదంటే కాశీగాడు తేడాగా మాట్లాడాడు అంటే ఖచ్చితంగా వాడికి నిజం తెలిసిపోయినట్టే. అవునా, సరే ఉండు, ఇప్పుడే వాడికి నేను ఫోన్ చేస్తాను అంటూ పారిజాతమైతే కాశీకి ఫోన్ చేస్తుంది. ఇంతలో అప్పుడే కార్తిక్ అటుగా వస్తాడు. ఇక పారిజాతం కాశీకి ఫోన్ చేసి హలో కాశీ అని అంటుంది. ఏంటి నానమ్మా, ఎందుకు ఫోన్ చేశావు? అది కాదురా, మీ అక్క నీకు పది లక్షలు ఇచ్చింది, కానీ నువ్వు మీ అక్క చెప్పిన పని చేస్తున్నావా లేదని తెలుసుకుందామని ఆ పని మీదే ఉన్నాను. ఆల్రెడీ ఆ గౌతమ్ గాడి గురించి నాకు నిజం తెలిసిపోయింది. ఏంటని అంటుంది? అవునానమ్మా, ఆ గౌతమ్ గాడు నిజంగానే మంచివాడు కాదు. దీపక్క ఎందుకలా చెప్పిందో తెలీదు, కానీ వాడు మాత్రం ఒక పెద్ద శాడిస్టు, ఆడపిల్లల జీవితాలతో ఆటలాడుకునేవాడు. అలాంటి వాడిని జ్యోత్స్నక్క పెళ్లి చేసుకోకపోవడమే మంచిది. అవునారా, మరి ఇంకెందుకు ఆలస్యం, వెంటనే వచ్చి మీ సుమిత్ర పెద్దమ్మతో ఈ విషయం చెప్పు, వెంటనే ఈ నిశ్చితార్థాన్ని ఆపేస్తుంది. ఇప్పుడు కూడా నేను ఆ పని మీదే ఉన్నాను గ్రాని, ఇదిగో ఇప్పుడే ఆ ఇంటికే బయలుదేరుతున్నాను అని చెప్పి కాశీ అంటాడు. ఇక వెంటనే పారిజాతం, ఒసే జ్యోత్స్న, మనం అనుకున్నదంతా జరగలేదులే, దీపం మన ప్లాన్ వినలేదు. ఏంటి గ్రాని నువ్వు అంటుంది? అవునే, ఇప్పుడే కాశీగడికి ఫోన్ చేశాను, వాడికి ఆ గౌతమ్ గడి గురించి తెలిసిపోయిందంట.
ఇప్పుడు ఆడు వీడియోతో సహా సుమిత్రకి చూపించడానికి డైరెక్ట్గా ఇక్కడికే వస్తున్నాడు. గ్రాని, నువ్వు చెప్తుందంత నిజమా? అవుని, ఇంకాసేపట్లో వాడు ఇక్కడ ఉంటాడు, చూస్తూ ఉండు మన ప్లాన్ ఎలా వర్కౌట్ అవుతుందో. గ్రాని, అప్పటి వరకు దీపం మీద బావ మీద ఒక కన్నేసుంచు అని చెప్పేసి అంటుంది. ఇక ఇంతలోకి కార్తీక్ అయితే కాశీతో పారిజాతం మాట్లాడుతుందన్న విషయం తెలిసిపోతుంది. వెంటనే దీప దగ్గరికి వస్తాడు. దీప, ఖచ్చితంగా వాళ్ళు కాశీని అడ్డు పెట్టుకుని ఏదో ప్లాన్ చేస్తున్నారు. అవునా బావా? అవును, పారు కాశీగారితో మాట్లాడడం నా చెవులతో విన్నాను కాబట్టి ఖచ్చితంగా కాశీతో వీళ్ళేదో ప్లాన్ చేస్తున్నారు. అదేంటో మనం తెలుసుకోవాలి. కాశీకి ఫోన్ చేస్తే విషయం తెలుస్తుంది కదా బావా. సరే ఉండు అంటూ కార్తీక్ అయితే కాశీకి కాల్ చేస్తాడు. కానీ కాశీ బైక్ మీద ఉండడంతో ఫోన్ని లిఫ్ట్ చేయడు. దాంతో కార్తీక్, వీడేంటి ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు, స్వప్నకి ఫోన్ చేయి. సరే ఉండు అంటూ స్వప్నకి ఫోన్ చేస్తాడు. ఇక స్వప్న, అన్నయ్య కాశీ ఉన్నాడా? అన్నయ్య ఏదో పనుందని ఇప్పుడే కాశీ బయటకు వెళ్ళాడు. అవునా, అదేంటో నీకైనా చెప్పాడా? లేదన్నయ్య, కానీ కాశీ ఎందుకనో ఈ మధ్య తేడాగా కనిపిస్తున్నాడు. ఏమైంది స్వప్న? కాశీకి పది లక్షలు అప్పు ఉంది. అదేంటి అని వెనకాలే స్వప్న జరిగిందంతా కార్తీక్తో చెప్తుంది. కానీ ఇప్పుడు కాశీ ఆ పది లక్షలు తీర్చేశాను, ఏదో పెద్ద ప్రాజెక్ట్ వచ్చిందని చెప్పాడు. దాని గురించి అడుగుతుంటే కాశీ నా దగ్గర ఏమీ చెప్పట్లేదు. నాకెందుకో భయంగా ఉందన్నయ్య, కాశీ మళ్ళీ ఏదైనా తప్పు చేస్తున్నాడేమోనని. స్వప్న, నువ్వేం టెన్షన్ పడకు, నేను చూసుకుంటాను కదా అంటూ కార్తీక్ కాల్ కట్ చేస్తాడు. ఇక దీప, బావా ఏమైంది? స్వప్న ఏమంది? కాశీని జ్యోత్స్న అలాగే పారు ఇద్దరు కలిసి కాశీ అవసరాన్ని అడ్డు పెట్టుకుని కాశీని ఏదో పెద్ద ప్లాన్లోనే ఇరికిస్తున్నారు. ఏంటి బావా నువ్వు అంటుంది అని వెనకాలనే కార్తీక్ జరిగిందంతా చెప్తాడు. అలా అయితే మనం కాశీని ఇంట్లో వాళ్ళు తిట్టకుండా ఎలా అయినా కాపాడాలి. చూడు దీపా, వాళ్ళ టార్ వాళ్ళ టార్గెట్టు కాశీని ఇంట్లో అందరి ముందు బ్యాట్ చేయడం కాదు, నిన్ను. అవును, కాశీ ఎవరు? నీ తమ్ముడు. వాడిక్కడ ఏదైనా చేస్తే ద ఆ తప్పంతా నీ మీదకి వెళ్తుంది. ఇప్పుడు జ్యోత్స్న వేసిన ప్లాన్ కూడా అదే. కాశీని అడ్డు పెట్టుకొని జ్యోత్స్న గౌతమ్తో నిశ్చితార్థాన్ని ఆపడం కోసం ఏదో ప్లాన్ చేసింది. దానికోసమే కాశీ ఇప్పుడు డైరెక్ట్గా ఇక్కడికే వస్తున్నాడు. ఏంటి బావా నువ్వు అంటుంది? అలా అయితే మనం కాశీని ఆపకపోతే మనం అనుకున్నది జరగదుగా. అవును, కాశీ ఫోన్ చేస్తుంటే లిఫ్ట్ చేయట్లేదు. ఎలా అయినా కాశీ గాడిని ఆపాలి. జ్యోత్స్న ప్లాన్ని ఎలా అయినా ఇంప్లిమెంట్ కాకుండా మనమే చూడాలి అని చెప్పేసి అంటాడు. ఇంకా ఒక పక్కన దీప అలాగే కార్తిక్ ఇలా మాట్లాడుకుంటూ ఉంటే అప్పుడే జ్యోత్స్న పారిజాతం ఇక కిందకి వస్తారు. ఏంటి ఇంట్లో ముచ్చట్లు పెడుతున్నారు? పనోళ్ళు పనోళ్ళలాగా ఉండండి. అవును పారు, నేను కూడా అదే చెప్తున్నాను. పనోళ్ళు పనులలా ఉండాలి, అంతేకాని ఇలా పెత్తనాలు చెలాయించకూడదు. ఏంట్రా ఏమంటున్నావు నువ్వు? అంటే నేను పందాన్ని అంటున్నావా? పారు, ఏదైనా సరే నిజాన్ని భలే ఈజీగా ఒప్పేసుకుంటావు అని అంటూ ఉంటాడు. ఒక్కసారిగా పారిజాతం, ఏంట్రా ఎంత మాట అన్నాననే అని చెప్పేసి అంటూ ఉంటే అప్పుడే గౌతమ్ ఇంటికి వస్తాడు. రాగానే జ్యోత్స్న, వీడేంటి ఇప్పుడొచ్చాడు? గ్రాని, వీడిని నువ్వు పిలిపించావా? నాకు తెలిసి ఈ కార్తిక్ గడే పిలిపించుంటాడు. మళ్ళీ నీకేదో కొత్త తలనొప్పి తెప్పిస్తున్నాడేమో అని అంటూ ఉంటే, హాయ్ గౌతమ్, ఇదేంటి ఇలా వచ్చావు? ఏం లేదు జ్యోత్స్న, నిన్న కార్తిక్ బ్రోతో రింగ్స్ పంపించాను, దాని గురించి నువ్వు నాకు ఏ రిప్లై ఇవ్వలేదు, అది తెలుసుకుందామని డైరెక్ట్గా ఇంటికి వచ్చేసాను. వీడేంటి చీటికి మటుకి డైరెక్ట్గా ఇంటికి వచ్చేస్తున్నాడు, వీడికి బాగా ఎక్కువైంది అని అనుకుంటూ ఉంటే అప్పుడే సుమిత్ర అలాగే అందరూ కూడా హాల్లోకి వస్తారు. ఇక జో గౌతమ్ చూసి, హాయ్ గౌతమ్, ఏంటి సడన్ సర్ప్రైజ్? ఏం లేదంటీ, జ్యోత్స్నకి రింగ్స్ పంపించాను, రింగ్స్ ఎలా ఉన్నాయో తను వాట్సాప్లో మెసేజ్ పెడితే రిప్లై ఇవ్వలేదు, అందుకే తనని కలిసినట్టు ఉంటుంది, అలాగే రింగ్ తన వేలికి పెట్టుకుంటే ఎలా ఉంటుందో చూడాలనిపించింది, అందుకే వచ్చాను అని వెనకాలనే ఇక జ్యోత్స్న వైపు సుమిత్ర కోపంగా చూస్తుంది. వెంటనే జ్యోత్స్న, అదేం లేదు మమ్మీ, రింగ్స్ నాకు బాగా నచ్చాయి, ఆ విషయం గౌతమ్ని డైరెక్ట్గా కలిసి చెప్దాం అనుకున్నాను. చూసారా చిన్న మేడం, పెద్ద మేడం ఏమనుకుందో గౌతమ్ సార్ వెంటనే చేసేశారు. అవును గౌతమ్ బ్రో, చూసావా, నిన్ను డైరెక్ట్గా కలక కలవాలనుకుందంటే జ్యోత్స్న, ఇంతలో నువ్వే డైరెక్ట్గా వచ్చేసావు. ఇది అన్యోన్యమైన కపుల్స్ అంటే మీ ఇద్దరి మధ్య ప్రేమ ఎఫెక్షన్ చాలా బాగుంది, మీకు మీ పెళ్ళైతే మీ ఫ్యామిలీ సూపర్గా ఉంటుంది అని అంటాడు. ఒక్కసారిగా ఆ మాటలకి జ్యోత్స్నకి ఒళ్ళంతా మండిపోతుంది. ఇక సుమిత్ర, ఉంగరాలు చాలా బాగున్నాయి బాబు అని చెప్పేసి అంటుంది. ఇంకా ఒక పక్కన అప్పుడే కాశీ అక్కడికి వస్తాడు. రాగానే ఇక జ్యోత్స్న అలాగే పారిజాతం, అమ్మయ్య వీడిక్కడికి వచ్చేశాడు, ఇక జరగాల్సిందంతా వీడే చూసుకుంటాడు, ఈ గౌతమ్ గాడు భలే టైంకి వచ్చాడులే, ఇక్కడే వీడికి నాలుగు చెప్పు దెబ్బలు తగులుతాయి అని చెప్పేసి అనుకుంటూ ఉంటే ఇక అప్పుడే శివనారాయణ, ఈ విధమేంటి ఇప్పుడొచ్చాడు, మళ్ళీ ఏదైనా గొడవ చేస్తాడా ఏంటి అని చెప్పేసి దశరథ వైపు సాగ చేస్తాడు. ఇక దశరథ, ఒరే కాశీ, నువ్వేంటి ఇలా వచ్చావు? పెదనాన్న, నేను పెద్దమ్మతో అర్జెంటుగా మాట్లాడాలి, పెద్దమ్మకి ఒక విషయం గురించి చెప్పాలి. ఇక కార్తిక్ అలాగే దీప కూడా కంగారు పడుతూ ఉంటూ ఇక కార్తిక్ అయితే, ఒరే నువ్వేం మాట్లాడాలి కాశీ, నీతో నేను తర్వాత మాట్లాడతాను, నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపో. లేదు బావా, నేను అర్జెంటుగా పెద్దమ్మని కలవాలి అని అంటూ ఉంటే గౌతమ్, అదేంటి తనెవరు అని అనకాలనే తను నా మనవడు అని పారిజాతం అంటుంది. శివనారాయణ కోపంగా చూస్తాడు. తను మీ మనవడు అంటే జ్యోత్స్నకి తమ్ముడా? మరి నాకు పరిచయం చేయరంటి, తను నాకు బావమర్దే కదా, let me నాకు పరిచయం చేయరా ఏ జ్యోత్స్న అని వెనకాలనే ఇక పారిజాతం, ఒరే కాశీ అక్కడే ఉండిపోయావేంట్రా, రారా అంటూ పారిజాతం కార్తిక్ అలాగే దీప వైపు కోపంగా చూస్తూ కాశీని లోపలికి తీసుకెళ్తుంది. ఇక సుమిత్రతో, పెద్దమ్మ అర్జెంటుగా మీతో ఒక విషయం మాట్లాడాలి, ముఖ్యంగా ఈ గౌతమ్ గురించి అని వెనకాలనే అందరూ కూడా షాక్ అయిపోతారు. ఇక అందరూ కూడా అలాగే చూస్తూ ఉంటే ఇక సుమిత్ర, ఏం మాట్లాడాలి నువ్వు? పెద్దమ్మ, మీరందరూ అనుకున్నట్టు ఈ గౌతమ్ మంచివాడు కాదు, ఈ గౌతమ్ ఆడపిల్లల జీవితాలతో ఆటలాడుకునేవాడు, కావాలంటే ఇదిగో ఈ వీడియో చూడండి, మీకే అర్థమవుతుంది అంటూ ఒక్కసారిగా ఇక గౌతమ్ ఒక అమ్మాయితో మాట్లాడిన వీడియోనైతే సుమిత్రకి చూపిస్తాడు. ఆ వీడియో చూసి ఒక్కసారిగా సుమిత్ర అలాగే దశరథ శివనారాయణ షాక్ అయిపోతారు. ఇక గౌతమ్, వీడేంటి ఇలా నన్ను బుక్ చేసేశాడు, ఇప్పుడు నా పరిస్థితి ఏంటి అని టెన్షన్ పడుతూ ఉంటే ఇక కార్తీక్ అలాగే దీప, కాశీగాడు మన ప్లాన్ అంతా నాశనం చేశాడు అని చెప్పేసి అనుకుంటారు. ఇక వెంటనే జ్యోత్స్న, దీప నా చేతులకి మట్టంటకుండా ఈరోజు నిన్ను ఎలా అడ్డంగా ఇరికించానో చూసావా అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. ఇక వెంటనే పారిజాతం, ఏంట్రా కాశీగా నువ్వు చెప్తుందంతా నిజమా? అవునన్నమ్మా, ఈ గౌతమ్ గురించి ఎంక్వైరీ చేస్తే వీడెలాంటి వాడో తెలిసింది. ఇలాంటి వాడితో జ్యోత్స్నక్క పెళ్లి చేస్తే జ్యోత్స్నక్క జీవితం నాశనం అయిపోతుంది అని వెనకాలనే వెంటనే జ్యోత్స్న, ఏంటి గౌతమ్ ఇదంతా, నువ్వు అమ్మాయిల్ని ఇలా చీట్ చేస్తావా? ఛీ, నీ గురించి ఎంత ఎక్స్పెక్ట్ చేశానో, కానీ నువ్వు ఇలాంటి వాడివా? దీప చెప్పిందంతా నిజమే అన్నమాట అని వెనకాలనే ఇక గౌతమ్, ఏంటి జ్యోత్స్న ఏదో ఇదంతా కూడా నీకు తెలియనట్టు భలే మాట్లాడుతున్నావు అని అంటాడు. ఒక్కసారిగా అందరూ షాక్ అయిపోతారు. ఇక జ్యోత్స్న అయితే చాలా కంగారు పడిపోతుంది. ఏంటి గౌతమ్ ఏమంటున్నావు నువ్వు? అవును జ్యోత్స్న, నేను ఎలాంటి వాడినో దీపతో పాటు నీకు కూడా తెలుసు. కానీ నువ్వు నా పె నాతో పెళ్ళికి యాక్సెప్ట్ చేశావు. అలాగే ఆగిపోయిన నిశ్చితార్థాన్ని మళ్ళీ నువ్వే మనిద్దరికీ పెళ్లి జరగాలని నాతో వచ్చి మాట్లాడావు. ఇప్పుడు ఏదో ఇదంతా నీకు కొత్తగా తెలిసినట్టు భలే నాటకాలు ఆడుతున్నావే అని అంటాడు. ఒక్కసారిగా సుమిత్ర, జ్యోత్స్న ఏం జరుగుతుంది ఇక్కడ? మమ్మీ గౌతమ్ ఏం మాట్లాడుతున్నాడో నాకు తెలీదు. గౌతమ్ ఎలాంటి వాడు ఈ వీడియో చూసాకే నాకు తెలిసింది. స్టాప్ it జ్యోత్స్న, నువ్వు ఇలా మాట్లాడుతున్నావేంటి? చూడండి, జ్యోత్స్నకి నా క్యారెక్టర్ ఏంటో ఆల్రెడీ తెలుసు. అవును, కావాలంటే ఇదిగోండి ఈ వీడియోలో ఉన్న సీసీటీవీ ఫుటేజ్ వీడియోని చూడండి, మీకే అర్థమవుతుంది. ఆ రోజు దీప నాతో గొడవ పడుతూ ఉన్నప్పుడు జ్యోత్స్న అక్కడికి వచ్చింది. తను ఇదంతా కూడా చూసింది. కానీ తను సైలెంట్గా ఉంది. అంటే తనకి నా క్యారెక్టర్ గురించి తెలిసి కూడా తను నన్ను లవ్ చేస్తుందేమో, అందుకే పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకుంది అనుకున్నాను. కానీ ఇప్పుడు మీ అందరి ముందు ఎందుకు ఇలా అబ మాట్లాడుతుందో నాకు తెలియట్లేదు. చూడు జ్యోత్స్న, నువ్వు నన్ను నా క్యారెక్టర్ని చూసి కూడా పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకున్నావు. సో మనిద్దరి పెళ్లి జరుగుతుంది అని వెనకాలనే నోర్మి వెదవా, నువ్వెలాంటి వాడో తెలిసాక జ్యోత్స్న నీతో పెళ్లికి ఒప్పుకుందేమో, కానీ మేము మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ పెళ్లికి ఒప్పుకో, మర్యాదగా ఇక్కడి నుంచి పో అంటూ కాశీని తెచ్చిన వీడియోని చూసి శివనారాయణ ఇక గౌతమ్ని తిట్టి పంపించేస్తాడు. ఇక జ్యోత్స్న అలాగే పారిజాతం టెన్షన్ పడిపోతూ ఉంటారు. ఇక కార్తీక్ అలాగే దీప భలే అయింది వీళ్ళకి, మంచి పనైంది అని అనుకుంటూ ఉంటే ఇక శివనారాయణ, జ్యోత్స్న ఏం జరుగుతుంది ఇక్కడ అని అంటూ ఉంటే తాత అది అని వెనకాలనే సుమిత్ర ఇక జ్యోత్స్న చెంప పగలు కొడుతుంది. ఆ రోజు దీప గౌతమ్ గురించి నిజం చెప్తూ ఉంటే దీప నీ జీవితం నాశనం చేసిందని, దీప వల్ల నీ నిశ్చితార్థం ఆగిపోయిందని ఏడ్చావు. నీ మాటలు నమ్మి అందరం దీపని తప్పుపట్టాం. నీకు నిజమంతా తెలిసి కూడా ఎందుకు నిశ్చితార్థానికి ఒప్పుకున్నావు? ఎందుకు ఈ కుటుంబం పరువు తీయాలనుకున్నావు? ఒకసారి వాడితో నిశ్చితార్థం క్యాన్సిల్ అయ్యాక కూడా మళ్ళీ ఎందుకని గౌతమ్ని నిశ్చితార్థం చేసుకుంటానని చెప్పావు? చెప్పు, ఎందుకు ఇదంతా చేశావు చెప్పు అని వెనకాలనే మమ్మీ ఇదంతా నేను దీపం మీద కోపంతోనే చేశాను. అవును, దీపం మీద కోపంతో ఈ నిశ్చితార్థానికి ఒప్పుకున్నాను. అలాగే ఈ నిశ్చితార్థం నేను కంటే దీప ఆపితే మీ అందరి దృష్టి దీపం మీద ఉంటుందని ఇలా చేశాను అంతే. కరెక్ట్గా చెప్పావు జ్యోత్స్న. అత్త, మావయ్య, తాత, ఇప్పుడు మీ అందరికీ కూడా ఏం జరిగిందో అర్థమైంది కదా. ఆ రోజు దీప జ్యోత్స్న తనకి శత్రువైనా సరే తన జీవితాన్ని కాపాడాలని గౌతమ్ని అందరి ముందు కొట్టింది. గౌతమ్ ఎలాంటి వాడో తెలిసి కూడా తను భయపడలేదు. జ్యోత్స్న జీవితాన్ని కాపాడాలని అనుకుంది. ఇప్పుడు కూడా జ్యోత్స్న జీవితం ఏమవుతుందోనని జ్యోత్స్న కోసం నన్ను అక్కడికి పంపించింది దీప అలాంటిది. కానీ ఆ రోజు జ్యోత్స్న దీపని మీ అందరి ముందు తక్కువ చేసి మాట్లాడింది. ఇప్పటికైనా జ్యోత్స్న చేత నిజం బయట పెట్టించడానికి నేను జ్యోత్స్న దీపతో గౌతమ్ మంచివాడని అబద్ధం చెప్పమన్నాను. అలా చెప్తేనైనా జ్యోత్స్న నిజం బయట పెడుతుందని. ఇప్పటి వరకు జ్యోత్స్న ఆ నిజాన్ని బయట పెట్టలేదు, ఇప్పటికి పెట్టింది అని అంటూ ఉంటే ఒక్కసారిగా అందరూ షాక్ అవుతారు. ఇక దశరథ, చూడు జ్యోత్స్న, నీ పద్ధతిని నువ్వు మార్చుకుంటే నువ్వు జీవితంలో సంతోషంగా ఉంటావు. ఇంకా ఇలాగే చేస్తే నువ్వు చాలా శిక్షలు అనుభవించాల్సి వస్తుంది అంటూ దశరథ, అమ్మ దీప, నీ విషయంలో మేమందరం చాలా తప్పుగా చేశాము, నిన్ను చాలా తప్పు మాటలు అన్నాము, మమ్మల్ని క్షమించమ్మా. అయ్యో, మీరు నన్ను క్షమాపణ అడగడం ఏంటి చిన్నయ్య గారు? నేను జ్యోత్స్న జీవితం బాగుండాలి అనుకున్నాను, అందుకే ఆ రోజు గౌతమ్ గురించి మీతో నిజం చెప్పాను. ఈరోజు కూడా గౌతమ్ గురించి మీ అందరికీ తెలియడం కోసమే నేను గౌతమ్ మంచివాడని అబద్ధం చెప్పాను. అది కూడా మా బావ చెప్పమన్నాడని అని వెనకాలనే ఇక శివనారాయణ, దీప క్షమించమ్మా అని అంటాడు. ఇక సుమిత్ర, చూడు దీప, నా కూతురు విషయంలో నువ్వు ప్రతిసారి అన్యాయం చేస్తున్నావని, నా కూతురు సంతోషానికి అడ్డుపడుతున్నావని నేను చాలాసార్లు చాలా మాటలు అన్నాను, వాటన్నిటికీ నన్ను క్షమించు అంటూ సుమిత్ర కూడా ఇక దీపని క్షమాపణ అడుగుతుంది. ఇక శివనారాయణ, పారిజాతం నీతో మాట్లాడాలి, నాతో పట్టురా అని వెనకాలనే పారిజాతం చాలా టెన్షన్ పడుతుంది. ఇక అందరూ వెళ్ళిపోయాక కార్తీక్, ఏంటి చిన్న మరదలా షాక్ అయిపోయి అలా ఉండిపోయావు, నోట్లో మాట బయటికి రావట్లేదు. బావా గెలిచానని ఆనందపడద్దు, గెలవటం కాదు, ఈసారి నేను వేసే ప్లాను అలా ఇలా ఉండదు. బావా అవును, నీ తప్పుల్ని నీ అంతటా నువ్వు ఒప్పుకుంటే బాగుంటుంది, అదే మేమిలా బయట పెడితే ఇలాగే అందరూ చీకొడతారు అని వెనకాలనే, బావా నువ్వు దేని గురించి మాట్లాడుతున్నావు? మావయ్యని గన్తో షూట్ చేసిన దాని గురించి. బావకి నిజం తెలిసిపోయిందా అంటూ జ్యోత్స్న కంగారు పడుతూ ఉంటే ఇక కార్తీక్, చూడు జ్యోత్స్న, మావయ్యని ఎవరు గన్తో షూట్ చేశారో అది కూడా త్వరలోనే తెలుసుకుంటాను, వాళ్ళని కూడా అందరి ముందు బయటికి తీసుకొస్తాను, చూస్తూ ఉండు మరదల్, మనం బయలుదేరదాం పదా అంటూ దీపం తీసుకుని కార్తీక్ వెళ్ళిపోతాడు. సో ఫ్రెండ్స్, కమింగ్ ఎపిసోడ్ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, don't miss. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. Thanks for watching. Welcome back to my channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా?